లక్ష్మి, మీకు ఒక దోశ వేసి పెడతాను ఉండండి ఇప్పుడు.
ఆ!
వేడి వేడి.
ఒక్క దోసేనా?
అంటే మీరు అంతకంటే ఎక్కువ తినరు నాకు తెలీదా ఏంది?
<laughs> ఆ!
ఒక దోశ తినటం ఎక్కువ. ఆ?
ఏం ఇట్లా అని చెప్పి నాకు కొంచెమే పెడుతున్నారబ్బా మరి అందరూ.
మీరు తింటాం.
అయ్ అవును, ఇదేం ఎప్పుడు కొన్నావు? ఇది ఇనపది కదా!
అంటే ఇప్పుడు అందరూ నాన్ స్టిక్ మంచిది కాదు, మంచిది కాదు అనుకుంటే మాస్టర్ గారు మొన్నే పట్టుకొచ్చారు.
ఆ! ఇనపది.
ఇనపది.
అవును, ఇది బాగా వస్తుందా మరి?
ఈరోజు వేస్తున్నాను లక్ష్మి, బాగా వస్తుంది.
ఆ!
ఇది రెండోసారి ఏమో ఇటు నేను దోశలు
ఆహాహా! అంటే కొత్తగా తెచ్చావు.
కొత్తగా తెచ్చాను.
అసలు ఉండటం కూడా పెనం చక్కగా మంచిగా ఉంది కదా! గొయ్యిలాగా లేకుండా చాలా బాగుందన్నమాట. వస్తుందా బాగా?
దోశ బాగా వస్తున్నాయి రామలక్ష్మి.
ఆ!
నీట్గా వస్తుంది.
ఆ!
ఇంకోటి మనకి పలచగా పెద్దగా కావాలంటారు కదా దోశలు అన్నది.
ఆ!
నాకంటే
పెద్దగా ఉంది. ఇదిగా కూడా ఉంది కదా! అయితే మామూలుగా మనం ఏది నాన్ స్టిక్ తెచ్చుకున్నాం అనుకో, అవి అయితే ఈజీగా వస్తాయి. కానీ ఇది ఈజీ రాదు కదా! నీకు ఎలా వస్తుంది ఇది ఇంత ఈజీగా?
ఈజీగా వస్తుంది. దలసరి ఉంది కదా, కాస్ట్రాల్ ఐరన్, ఇది కాస్టర్ ఐరన్ అని కొత్తగా వస్తుంది కదా ఇప్పుడు, అది తెచ్చుకున్నాను ఐరన్.
ఆ! ఆ! అవునా? అది కూడా నాకు తెలీదు. నేను non stick, non stick, non stick ఎంతసేపు. అంటే దానికి అలవాటు పడిపోయా నేను ఇంకసలు.
అలవాటు పడిపోయి.
ఎందుకంటే ఈజీ వంట అన్నమాట అందులో.
ఏమంటారు? అవును అవును.
కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటాము. అయితే ఇది ఎలా చేసావు అంటే దీనికి డైరెక్ట్
ఫస్ట్ తేగానే ఫస్ట్ సిజరింగ్ ఎలా అంటే ఐరన్ది నీట్ చేయటం ఎలాగా, దోశ ఎలా బాగా వస్తుంది అన్నదే కదా మీరు.
ఆ! అదే.
ఇదేంటి ఏం చేశానంటే ఫస్ట్ తేగానే దానికి బాగా నూనె పట్టించేసి
ఓహో! ఇదంతా నూనె రాసేసావు మొత్తం అడుగున.
మొత్తం అంత టోటల్ నూనె రాసేసి దీన్ని మొత్తం వెనక ముందు అంతా కూడా
ఓహో! ఎనక ముందు కూడానా? ఈ కింద ఇది?
అంత కింద అంతా మొత్తం రాసేసి వన్ డే ఉంచేసాను.
ఆ! ఆహాహా!
నైట్ అంతా రాసేసి ఉంచేసేయాలి ఒక రోజల్లా.
ఒక రోజల్లా. ఆ!
ఉంచేసిన తర్వాత నెక్స్ట్ దీన్ని ఒకసారి వాష్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు దానిపైన వేసి వేపించాను అనమాట.
ఆ! ఆ! అదైతే ఇప్పుడు నాకు చూపిచ్చాలి. ఎందుకంటే అది ఎలా ఏపిచ్చావు ఏంటి?
అలా
నాలాంటోళ్ళు చాలా మందుంటారు. అంటే చాలా వరకు అందరికీ తెలుస్తున్నాయి. ఆ! కానీ నాకు నిజంగా చెబుతున్నాను, నాకు తెలీదు కాబట్టి నాలాంటోళ్ళు చాలా మందుంటారు కాబట్టి ఇప్పుడు నువ్వు శ్రమ అనుకోకుండా ఆ!
తప్పకుండా చూపిస్తాను రామలక్ష్మి.
అది ఎలాగనే చూపిచ్చు.
ఇప్పుడు ఇది దోశ వాడు కొంచెం అంటే మనం తీసుకునే విధానం,
కానీ ఇనపదానికి ఇలా మాడుద్ది కదా! కానీ కానీ లేదు. అది అది బావుంటది గూడా అసలు టేస్టు.
తీసుకునేటప్పుడు కొంచెం మనం తీసేసుకుంటే అంతలా ఉండదు.
హ్మ్.
ఫస్ట్ ఇట్లా ఉన్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే మనం నూనె వేసేసి,
అంటే నూనె రాసి కడిగేసుకున్నది అనుకుందాం ఇప్పుడిది.
ఇప్పుడు నూనె ఇలా వేసేసి ఇలాగా ఫస్ట్ అంటే మరి అంతా వచ్చేయాలి కదా మాడంటే.
ఆ! అంత నూనేసుకోవాలి. అదేలే.
ఇప్పుడు ఇలాగ ఉల్లిపాయ ముక్కలు వేసేసి
ఓహ్! అంత సన్నగా ముక్కలు కోసుకోవాలి.
ఇంకా వీటిని ఇలా వేపిస్తూ ఉండాలి సిమ్లో పెట్టుకుని, అవి ఎర్రగా అయ్యేదాకా పోతుంది అది.
ఉల్లిపాయ ముక్కలు మనం బాండీలు వేసుకుని ఎట్లా వేపుకుంటాం అలా వేపించుకుని ఎర్రగా అయిన తర్వాత తీసేసి మళ్ళీ ఇంకోసారి వేసుకుని వేపించుకుంటాం.
ఆ. ఓహో! ఇది ఇట్లా ఎర్రగా అయిపోయినాక మళ్ళీ తీసేసి
మళ్ళీ ఇంకోసారి వేసి వేపించేసుకుంటే మనకు తర్వాత నుంచి మనం దోశలు వేసేసుకోవచ్చు.
మామూలుగా వచ్చేస్తుంది. అయితే సిమ్లోనే వేయించుకోవాలి.
సిమ్లో, ఎందుకంటే ఇదంతా పట్టి ఇలాగా వేగాలి కదా, మాడి అంటే హైలో ఉన్నాయనుకోండి ఇలా మాడిపోయినట్టు అనిపిస్తుంది అన్నమాట.
ఆ. అదేలే, ఎంత చిన్నగా చేసుకుంటే అంత మంచిది. Thanks Bhavani, చాలా మంచి టిప్ చెప్పావు.
తర్వాత దోశలు మనకి బాగా వచ్చేస్తాయి.
అదే అదే ఇప్పుడు చూసాం కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా పలసగా కూడా వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు, పలచగా వేసుకోవచ్చు, మనకి ఎట్లా అట్లా వేసుకోవచ్చు.
ఓ, ఎట్లా కావాలంటే అట్లా. అయితే ఇది మొత్తం మొత్తం కవర్ అవ్వాలన్నమాట.
కవర్ అయ్యేటట్టు, ఎందుకంటే ఇటు కూడా ఏదన్నా ఉంటుంది కదా, పోతుంది అనమాట ఇంకా మనకి.
అదే అదేలే. ఇదైతే ఇప్పుడు ముందు క్లీన్ చేసేసి మళ్ళీ నూనె వేసి మళ్ళీ ఇలాగే వేయించుతావు.
వేయించాలి, అక్కర్లేదు, తీసేసుకున్న తర్వాత మనకి మామూలు దోశలు వేసుకోవచ్చు.
వేయించి మళ్ళీ ఒక రోజల్లా ఉంచాలా? ఇక వేసుకోవచ్చు. ఓకే భవానీ, నిన్న నువ్వు చేసుకున్న పన్నే మళ్ళీ చేయించాను నీతో. Thank you Bhavani.
పర్లేదు, ఓకే అండి,
మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. భవానీ బాయ్ చెప్పు.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, మా రాజేష్కు కామెంట్ పెట్టండి.
<laughs> నీకొద్దా?
నాకు పెట్టినా వీకేసవుతుంది.
ఓకే అండి, బాయ్.